నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుని వేడుకుంటూ ఈరోజు కొన్ని విషయాలు మాట్లాడుకుందామండి. అంటే మాట పొదుపు అదుపు అన్నారు కదా, ఆ మాట గురించే మనం మాట్లాడుకుందాం. ఈ మాటలు అనే దానివల్లే మనం ఎలాంటి వాళ్ళము అనేది సంఘంలో ప్రజలు నిర్ణయిస్తారు. అంటే మీరు ఎంత మంచి వాళ్ళైనా, మీరు ఒకరికి సహాయం చేసేవాళ్ళైనా, మీరు తినకపోయినా ఇంకొకరికి పెట్టేవాళ్ళైనా, ఇవన్నీ కూడాను మీ మాట వల్లనే మీకు గౌరవం వస్తుంది. కానీ ఇవన్నీ పెట్టినందువల్ల మీకు గౌరవం రాదు. మీరు ఎంత పెట్టినా ఎంత చేసినా ఒక కోపంతో ఒక్క మాట మాట్లాడారంటే తప్పు, అంటే తిరిగి మాట్లాడడం, గట్టిగా మాట్లాడడం, ఇలాంటివన్నీ జరిగినప్పుడు మీ మీద మంచి ఇంప్రెషన్ కాస్త పోద్ది. ఎంత తిన్నా కూడాను, ఎంత పెట్టినా కూడాను, ఎంత సహాయం పొందినా కూడాను, పెడితే తింటారు అంటే ఊరుకుంటారా అనే పాత సామెతలాగా ఎవరైనా కూడాను మన తల్లిదండ్రులేనండి ఉదాహరణకి తీసుకోండి. చిన్నప్పుడు నుంచి మనల్ని పెద్ద చేసి పెళ్లి చేసి అన్నీ చేస్తారు, ఎన్నెన్నో చేస్తుంటారు. కానీ ఒక్కొక్కసారి వాళ్ళు వాళ్ళ జీవితాన్నే త్యాగం చేస్తారు. వాళ్ళ జీవితాన్నే త్యాగం చేసి మనల్ని పెంచి పెద్ద చేస్తే మనం ఒక చిన్న మాట ఏదన్నా అన్నారనుకోండి, కోపంతో ఊగిపోతుంటాం. అంటే మనల్ని ఇట్లా అన్నారే, ఇట్లా చేశారని. కానీ వాళ్ళు చేసే త్యాగాలు అవన్నీ అప్పుడు గుర్తురావు. ఆ కోపంతో మనం తప్పు చేసినప్పుడు ఒక మాట అన్నప్పుడు అది మాత్రమే గుర్తుపెట్టుకుంటారు వాళ్ళు. అట్లాగే పరాయి వాళ్ళు అనుకోండి, ఎప్పుడో వస్తారు, ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు, ఒక అరగంట, ఒక రోజు మన ఇంట్లో ఉంటారు. ఆ ఒక్కరోజు మనతోటి బాగుంటారు. ఒకరోజు ఉండడానికి ఏముందండి, జీవితాంతం కలిసి ఉండేవాళ్ళు కదా బాగుండాలి. కానీ ఆ ఒక్కరోజు ఉన్న వాళ్ళు ఎంతో తీయగా కడుపులో అంటే నాలుక మీద తేనె పూసుకొని మాట్లాడతారు. అది కాదు నాయన, ఇది కాదు నాయన, అది కాదమ్మా, ఇట్లమ్మా అట్లమ్మా, నువ్వు మంచిదానివి, నీ మనసులో ఏముండదు, నువ్వు గబగబా మాట్లాడినా కూడాను నీ మనసులో ఇలా ఏముండదు, కుళ్ళు కుచ్చితం ఉండదు, ఇట్లా రకరకాలుగా పొగడుతుంటారు మనల్ని. ఇటు పొగిడినప్పుడు మనకేమనిపిస్తుంది అంటే వాళ్ళ మీద ఒక మంచి ఒపీనియన్ అంటే ఇంప్రెషన్ వస్తుంది. ఆ ఇంప్రెషన్ వల్ల మనం గొప్పవాళ్ళంగా అనుకుంటాం వాళ్ళని. అంటే వాళ్ళు ఎంత మంచివాళ్ళు, నా గురించి ఇంతగా పొగడుతున్నారు అని అనిపిస్తుంది. వాళ్ళు మళ్ళా ఇంకెప్పుడన్నా ఒకసారి, ఒక నెలకు ఒకసారో, 2 నెలలకు ఒకసారో, మళ్ళా ఒక సంవత్సరానికి ఒకసారో వస్తున్నారు అని తెలిస్తే ఈ లోపల మనకి ఎంత సంతోషంగా ఉంటుందంటే, ఆహా వస్తున్నారా, మన ఆంటీ వస్తున్నారా, మన అంకుల్ వస్తున్నారా, అబ్బా నేనంటే ఎంత ప్రేమ, నాతో ఎంత బాగా మాట్లాడతారు, నేనంటే చాలా మంచి ఇంప్రెషన్ ఉంది వాళ్ళకి అన్నట్టుగా మనం అనుకుంటుంటాం. అంటే వాళ్ళు ఉండేది కాసేపే కదా.
కానీ మన వెల్ విషర్స్ ఉన్నారు కదా, అమ్మ నాన్న అన్నదమ్ముళ్ళు అక్కలు చెల్లెళ్ళు, మన చుట్టుపక్కల మన బంధువర్గం ఉంది కదా, వాళ్ళు ఎప్పుడు మనల్ని చూస్తుంటారు. కానీ వాళ్ళు మనకి హెల్ప్ చేస్తుంటారు, పెడుతుంటారు, అన్నీ చేస్తుంటారు. కానీ వాళ్ళు ఎంత పెట్టినా ఎంత చేసినా ఏదన్నా ఒక కోపంతో ఒక మాట మాట్లాడితే మన బిడ్డలే కదా అని మాట్లాడితే అది మాత్రం జీవితంలో గుర్తుపెట్టుకుంటాం మనం. వాళ్ళ గురించి చెడుగా మన మనసులో అనుకుంటాం. కానీ ఎప్పుడు కూడాను మన మాట విలువే గొప్పది, మన మాటే విలువనిస్తుంది. అంటే తగ్గించాలన్నా పెంచాలన్నా కూడాను. కాబట్టి మనం ఒకరు సహాయం చేసింది ఎవరు గుర్తుపెట్టుకోరండి. సహాయం చేసింది గుర్తుపెట్టుకోవాలనుకుంటే వాళ్ళకు కూడా అంత కన్నా పెద్ద మనసు ఉండాలి. అంత పెద్ద మనసు ఉన్నోళ్ళు అయితే చిన్న విషయాన్ని కూడా ఎప్పటికీ మర్చిపోరు, ఎప్పటికీ మర్చిపోరు. మీరు చేసిన సహాయాన్ని గుర్తుపెట్టుకుంటారు. వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళైనా కానీ, అంటే దగ్గరగా చూసిన వాళ్ళు, వాళ్ళు ఎప్పటికి కూడాను ఆమె కాస్త మాటలు కఠినంగా ఉంటాయి కానీ, అతని మాటలు కఠినంగా ఉంటాయి కానీ మనసు చాలా మంచిది అనేది ఏ కొద్ది మందో ఉంటారు మీ గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళు. కానీ ప్రజలు అందరికీ తెలవదు కదండి. కాబట్టి ఇప్పుడు పెద్దోళ్ళ కన్నా ఇట్లాంటి మాటలు ముఖ్యంగా ఇప్పుడిప్పుడు పిల్లలు ఉండేవాళ్ళు, చిన్న వయసు వాళ్ళు, వీళ్ళందరూ నేర్చుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి కోపంలో మనమే తెలవకుండా విచక్షణ లేకుండా తిరిగి మాట్లాడేస్తుంటాం. పెద్దవాళ్ళు, మా వయసు వాళ్ళు కూడా అంతే, తిరిగి మాట్లాడేస్తుంటాం. కానీ ఈ మాటల వల్ల చెడ్డోళ్ళం అవ్వడం తప్పితే ఇక ఏది లాభం లేదు. కాబట్టి మనం అన్నీ ఆలోచించుకొని అసలు మాటలే తగ్గించుకొని రెండు మాటలకు ఒక్క మాటే సమాధానం చెప్పడం నేర్చుకుంటే అసలు ఈ పొరపాట్లే దొల్లవు కదా అని నేను అనుకుంటున్నాను. ఇట్లా మనం అపార్థాలకు గురి అవ్వకుండా ఉండాలి అంటే కాస్త మన లిమిట్లో మనం ఉండేటట్టుగా ఉండాలి. ఈ అపార్థం అనే మాట వచ్చింది కాబట్టి నేను కొన్ని విషయాలు చెప్తానండి. అంటే ఒక నీతి కథ చెప్తాను. ఒక తల్లి కుందేలు, బిడ్డ పిల్ల కుందేలు రెండు ఉన్నాయి. ఆ రెండు కుందేళ్ళు అమ్మ బయట నుంచి తెచ్చుకున్న ఆహారాన్ని బిడ్డకు పెట్టి, తను తినకుండా బిడ్డకు పెట్టి, ఆ బిడ్డ తిన్న తర్వాత మిగిలింది తల్లి తింటుంది. అట్లా ఉన్న కాలంలో కొంతకాలానికి తల్లికి డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి, నేను ఇంతగా ప్రేమిస్తున్నాను కదా నా బిడ్డని, నాకేమైనా నన్ను కూడా ఇట్లాగే ప్రేమిస్తుందా లేదా అన్న అనుమానంతో ఆ బిడ్డ మీద డౌట్ తోటి పరీక్షించాలనుకొని ఒక 2 మామిడి పళ్ళు ఇస్తుంది ఆ బిడ్డకి. ఇచ్చిన తర్వాత ఒక పండు నాకు ఇవ్వమని అడగద్ది ఆ బిడ్డ తినబోయే సమయంలో. అయితే ఆ బిడ్డ 2 కొరికేస్తుంది. కొరికేసరికి తల్లికి చాలా బాధేస్తుంది. ఇప్పుడు దాకా నేను ఇంతగా ప్రేమించాను, నేను తినకపోయినా కూడా బిడ్డలకు పెట్టాను అన్న ఉద్దేశంతో అలిగి ఒక పక్కన మూలకు పోయి కూర్చుంటుంది. కూర్చున్న తర్వాత అప్పుడు ఈ బిడ్డ ఆ 2 పళ్ళల్లో 2 కొరికిన పళ్ళని తీసుకొని వచ్చి, అమ్మ ఇది నువ్వు తిను, ఇది నేను తింటాను అని తల్లికి ఇస్తుంది. అప్పుడు తల్లికి ఆశ్చర్యం వేస్తుంది, ఈ 2 కొరికేసింది కదా, ఇప్పుడు ఎందుకు మళ్ళా నాకు తెచ్చిస్తుంది అనుకుని, ఇందాక ఇవ్వలేదు కదా ఇప్పుడు ఎందుకు ఇస్తున్నావు అని అంటే, ఈ 2 నేను రుచి చూశాను, ఏది బాగుంటే అది అమ్మకిద్దాము అనుకుని నీ దగ్గరికి ఇది బాగున్న పండు తినమని ఇచ్చాను, ఇది కొంచెం బాగలేదు కాబట్టి అది నేను తింటాను, ఇది నువ్వు తిను అని ఇచ్చింది. అప్పుడు కానీ అమ్మ అంటే తల్లులు కూడా నువ్వు అపార్థం చేసుకునే వాళ్ళు ఉంటారు బిడ్డల్ని. అట్లాగా కొన్ని కొన్ని పనుల వల్ల మనం అపార్థాలకు పాలవుతుంటాం. మనం ఎంతో మంచి చెయ్యి, ఎంతన్నా చెయ్యండి, ఆ అపార్థం అనేది కొన్ని కొన్ని విషయాల్లో గబుకుమని పడాల్సి వస్తుంది. ఆ విషయాలన్నీ అందుకని అప్పుడు ఆ తల్లి ఆ బిడ్డను దగ్గరికి తీసుకొని, అయ్యో నా బిడ్డని నేను ఇట్లా అనుమానించానే అనని అనుకుంటుంది. ఇదే రకంగా తల్లుల్ని కూడా బిడ్డలు అనుకునే వాళ్ళు ఉంటారండి. ఈ తల్లిదండ్రులను కూడాను బిడ్డలు అనుకునే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే వాళ్ళు గట్టిగా మాట్లాడినా కూడాను వాళ్ళు మీ మంచికే మాట్లాడతారు అని అర్థం చేసుకోవాలి. ఇట్లా చిన్నప్పుడే పిల్లల మనసులో మన గురించి చెడుగా అభిప్రాయం ఏర్పడే అవకాశం ఉంది. చుట్టుపక్కల వాళ్ళకు కూడాను ఇట్లాగా అంబలే గట్టిగా మాట్లాడుద్ది. ఒక 5 నిమిషాలు కూర్చున్న వాళ్ళకి మన గురించి ఏం తెలుస్తుందండి? 5 నిమిషాలు, 10 నిమిషాలు, ఒక అరగంట మాట్లాడిన వాళ్ళకి మన గురించి ఏం తెలుస్తుంది? మన గురించి జీవితాంతం నడిచే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది మనం ఎలాంటి వాళ్ళం ఏంటి అని అనేది. కాబట్టి ఈ 5 నిమిషాలు కూర్చున్న వాళ్ళు చాలు, 5 వీధుల్లో చాటింపేస్తారు మన గురించి. తప్పుగా మాట్లాడితే, గట్టిగా మాట్లాడినా, ఎదిరించి మాట్లాడినా, వాళ్ళు అబద్ధం చెప్పినా ఊంగొట్టని వాళ్ళు ఊంగొట్టకుండా తిరిగి మాట్లాడే వాళ్ళు ఉంటారు. వాళ్ళని ఇంకా అల్లరి చేసేస్తారు. ఎందుకంటే మీరు చెప్పింది రాంగు అని. ఆ మాట కూడా అనాల్సిన అవసరమే లేదు. మీకు ఇష్టమైతే తీసుకోండి, కష్టమైతే వినేసి ఇట్లా వదిలేసేయాలి. నాకు తెలిసినంత వరకు ఆ విషయాలే. ఇట్లాంటి కొన్ని కొన్ని విషయాలు మనకు తెలవకుండానే మనం పొరపాట్లు చేసేస్తుంటాము. ఆ పొరపాట్ల వల్ల సరిదిద్దుకోలేని అపార్థాలకి గురవుతుంటాం. అందువల్ల ఈ మాట పొదుపు అదుపు అననే విషయం గురించి మీకు వివరించాను. తర్వాత ఇట్లాగే కొంతమంది తీయగా మాట్లాడతారు కదా, వాళ్ళనైతే ప్రతి ఒక్కరూ అందరికీ నచ్చుతారు. వాళ్ళ మనసులో కుళ్ళు కుట్ర అవన్నీ మనం తొంగి చూడలేము కదా. అందుకని తీయగా మాట్లాడేవాళ్ళు ప్రతి ఒక్కరికి నచ్చుతారు.
ఆ తర్వాత చూస్తున్నారు కదా ఈ మధ్య కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఉన్నారు, మనుషులు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఎంత కఠినంగా ఉండేవాళ్ళు కూడాను నవ్వుతూ మాట్లాడుతుంటారు. కొంతమంది సీరియస్గా మాట్లాడరు, ఆఖరికి తిట్లు కూడాను ఒక సంతోషంగా మాట్లాడుతుంటారు. ఈ మధ్య ఒక బ్రహ్మానందం గారి ఒక రీల్ చూశానండి. ఆ రీల్లో ఆయన ఎంతమందిని నవ్వించుంటాడంటే సినిమాల్లో ఆయన వచ్చాడంటేనే విజిల్స్ ఎంతో హ్యాపీగా ఉంటుంది. అంటే ఒక్క బిట్ కనిపించిన ఒక హీరో కన్నా ఎక్కువ వాల్యూ ఉంటుంది. అంటే ఇప్పటి కాలంలో బ్రహ్మానందం చేసే యాక్షన్. ఆయన ఒకరోజు వాళ్ళతోటి యాంకర్ తోటి మాట్లాడుతూ, మనం ఎంత మంచి చేసినా ఎంత చేసినా కూడాను వెనక నుంచి మన గురించి ఏదో ఒక చెడు మాట్లాడతారు. ఏదో ఒక పొరపాటుగా మనం ఒక మాట మాట్లాడినందువల్ల ఇంతమందిని సంతోషపెట్టిన మనం ఒక్కరి విషయంలో కూడాను మనం చెడ్డోళ్ళం అవ్వచ్చు. ఆ చెడ్డోళ్ళు మనల్ని తప్పుగా చూసినప్పుడు మనం ఏమనుకోవాలి, ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుని, ఓ మన గురించి ఇలా అనుకుంటున్నారా, మనం ముందున్నాం అటైతే వాళ్ళు వెనకబడి ఉన్నారు అన్నాడు ఆయన. అంటే మన గురించి చెడుగా అనుకునే వాళ్ళు ఆయన నా వెనకబడి ఉన్నారు అని పాజిటివ్గా తీసుకున్నాడు ఆయన. కానీ కొంతమంది అటు పాజిటివ్గా తీసుకుంటారు, కొంతమంది అంటే కొంచెం సెన్సిటివ్గా ఉండేవాళ్ళు మనసుకు తీసుకొని బాధపడుతుంటారు. ఇలాంటివన్నీ చాలా ఉంటాయండి. ఇవన్నీ కూడాను మనం ఒకరి దగ్గర అనిపించుకోబడలేదు, అనిపించుకున్నా అది మన చెవును పడేదాకా మనకు బాధ ఉండదు. చెవును పడిన తర్వాత బాధేస్తుంది, కష్టపడతాము. కష్టపడ్డప్పుడు మన ఆరోగ్యము మనకు చెడిపోద్ది. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మీరు ఎంత తగ్గి ఉంటే అంత మంచిది. అంటే మాటలు తగ్గడం అంటే తల వంచడం కాదండి, తల దించుకోవడం కాదు. అంటే తల వంచడానికి తల దించుకోవడానికి చాలా తేడా ఉంటుంది. తల దించుకునే పనులు తప్పుడు పనులు ఉంటాయి, కొన్ని మనం చేసే తప్పులు ఉంటాయి. తల దించుకోవడం అనేది తప్పు, తప్పుల వలన దించుకుంటాము. తల వంచడం వల్ల ఎదుటోళ్ళు మనకన్నా పెద్దోళ్ళు అన్నప్పుడు తల వంచడం అవుతుంది. కాబట్టి ఎవరైనా చిన్నగాని పెద్దగాని ఎవరి మాటలైనా మనం తీసుకుందాము, తీసుకుని అందులో మంచి తీసుకుందాము, చెడును వదిలేద్దాము. ఒకవేళ వాళ్ళు చెడ్డగా మనం మాట్లాడినా క్షమించి వదిలేసేస్తే ఆ భగవంతుడే చూసుకుంటాడు, కాలమే నిర్ణయిస్తుంది అనుకొని మనం సరిపెట్టుకోవాలి. ఇట్లాంటి విషయాలు కొన్ని కొన్ని మనం ఈ మధ్య చాలా మనకి యూట్యూబ్లో దొరుకుతాయండి, మంచి మంచి విషయాలు చెప్పేది. ఇలాంటివన్నీ కూడాను కొన్ని మనం ఆచరణలో పెట్టుకుంటే మన విలువని మనమే పెంచుకున్న వాళ్ళం అవుతాము. ఈరోజైతే నా వీడియో ఇంతేనండి. మీకు కనుక నచ్చితే ఒక కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ కామెంట్ వలన ఇంకొకరు చూసేవా ఇది కూడా ఉంటుంది అవకాశం. ఆ తర్వాత మళ్ళీ మీరు వేసే క్వశ్చన్ వల్ల నేను మళ్ళా ఇంకొక వీడియో చేయడానికి కూడాను అవకాశం వస్తుంది. కాబట్టి నాకు ఈ అవకాశాన్ని ఇస్తారని కోరుకుంటూ ఉంటానండి.